మన ప్రత్తిపాడులో ఉన్న హరీ సెల్ కేర్ అండ్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళు ఆఫర్స్ వర్షమే కురిపిస్తున్నారు మామ. అవును మామ, మీరు విన్నది నిజమే. హరీ సెల్ కేర్ వాళ్ళు స్మార్ట్ మొబైల్స్ మీద అయితే ఆఫర్సే ఆఫర్స్ అనమాట. మీరు ఇక్కడ ఏ స్మార్ట్ మొబైల్ తీసుకున్నా గానీ ఈ 3 గిఫ్ట్స్ ఏదో ఒకటి ఫ్రీగా తీసుకోవచ్చు. అండ్ అలాగే ఎలక్ట్రానిక్స్ లో అయితే వీళ్ళ దగ్గర డబుల్ డోర్ ఫ్రిజెస్ ఇంకా సింగిల్ డోర్ ఫ్రిజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మామ. అవి కూడా బ్రాండెడ్ వి మాత్రమే. అంతేకాకుండా వాషింగ్ మిషన్స్ అయితే టాప్ లోడ్ ఇంకా ఫ్రంట్ లోడ్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే టీవీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, 32 ఇంచెస్ నుంచి 50 ఇంచెస్ వరకు. అండ్ మీరు ఇవన్నీ ఆన్ స్పాట్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఈఎంఐ ఆప్షన్ లో కూడా తీసుకోవచ్చు మామ. ఎందుకంటే ఇక్కడ ఈఎంఐ ఆప్షన్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇంతే కాకుండా ఇక్కడైతే buds, Bluetooth, smart watches, cables, adapters కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ అలాగే మీ ఫోన్ ఎలాంటి రిపేర్ కండిషన్ లో ఉన్నా కానీ వీళ్ళైతే అడ్వాన్స్ ఎక్విప్మెంట్ ఇంకా టెక్నాలజీ వాడి మీ ఫోన్ అయితే అతి తక్కువ ధరకే రిపేర్ చేసి అయితే ఇస్తారు. అండ్ ఇంతే కాకుండా మీ ఓల్డ్ మొబైల్స్ ని the best price కి ఇక్కడైతే ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ కీప్యాడ్ ఫోన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక గ్లాసెస్ లో అయితే యువి, మ్యాటీ, నాన్ యువి కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ అలాగే బాయ్స్ కి గర్ల్స్ కి నచ్చే బ్యూటిఫుల్ మొబైల్ కేసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంతే కాకుండా ఇక్కడైతే different types of Bluetooth speakers అయితే ఉన్నాయి అనమాట.
అండ్ అలాగే హోమ్ థియేటర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
అండ్ అలాగే వీళ్ళైతే స్మార్ట్ మొబైల్స్ ని ఆన్లైన్ ప్రైజెస్ కే ఇచ్చేస్తున్నారు మామ. ఇక వీళ్ళ అడ్రస్ వచ్చేసి బిసైడ్ బంధం కిరాణా షాప్, మెయిన్ రోడ్, ప్రత్తిపాడు. అండ్ అలాగే మరిన్ని వివరాల కోసం ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మన పేజీని ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి.